ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education యూట్యూబ్ ఛానల్. మొత్తానికి మొత్తంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ మరి రైతులకు ఒక గుడ్ న్యూస్ చెప్పింది రైతు భరోసా పేమెంట్ గురించి. రైతు భరోసా తేదీని కూడా ఖరారు చేసింది. ఆ తేదీ ప్రకారమే అర్హత అంటే అర్హత కలిగినటువంటి రైతులందరికీ తప్పకుండా రైతు భరోసా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అందించనుంది ప్రభుత్వం. అయితే ఇందులో వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత, నిజంగా వాళ్ళు ఇచ్చినటువంటి తేదీ ప్రకారం అంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఇచ్చినటువంటి తేదీ ప్రకారం నిజానికి రైతులకు అకౌంట్లో రైతు భరోసా పేమెంట్ క్రెడిట్ కానున్నాయా, మొత్తానికి ఎన్ని వేల కోట్లు అవసరం కానున్నాయి, అసలు ఎంతమంది రైతులు దీనికి అర్హత కలిగి ఉన్నారు, ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ కట్ లో కేవలం మాటల్లోనే చెప్తాను. దయచేసి వీడియో మాత్రం వినండి, ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి తెలంగాణ రాష్ట్ర గౌరవ మంత్రివర్యులు మనకు ముఖ్యంగా తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నాగేశ్వరరావుతో పాటుగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా చాలా క్లియర్ గా హామీ ఇచ్చారు. అంటే రైతు భరోసా పేమెంట్ కోసం ఆ ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క రకంగా వాగ్దానం చేస్తారు. మొత్తానికి చెప్పాలంటే డిప్యూటీ సీఎం మాటలో చెప్పాలంటే ఆన్లైన్ లో కానీ ఆఫ్లైన్ లో కానీ ఏ ఒక్కరు కూడా ఎక్కడ కూడా దరఖాస్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదని తేల్చి చెప్పేశారు. అలాగే రైతు భరోసా పేమెంట్ అనేది ఈ జనవరి ట్వంటీ ఎయిత్ తేదీ నుంచి ఆ రైతుల ఖాతాలో నగదు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున క్రెడిట్ చేస్తున్నామని చెప్పి తెలియజేశారు. అలాగే వ్యవసాయ రెవెన్యూ శాఖ తదితర అధికారులంతా కూడా నిజానికి వ్యవసాయానికి సేద్యంలో ఉన్నటువంటి భూముల వివరాలు ఈ వారం పది రోజుల్లో ప్రభుత్వానికి అందజేయాలని చెప్పేసి కూడా ఆ తెలియజేశారు. ఆల్రెడీ ఈ డీటెయిల్స్ అన్ని కూడా అందిపోయాయి. అయితే Rythu Bandhu ఆ, గత ప్రభుత్వం అన్లిమిట్ గా చాలా మందికి పేమెంట్ క్రెడిట్ అయ్యాయి. బట్ ఈసారి ఈ రౌండ్ లో తెలంగాణ కేబినెట్ ఒక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కేవలం వ్యవసాయానికి సాగులో ఉన్నటువంటి భూములకు మాత్రమే ఈ Rythu భరోసా పేమెంట్ నగదు క్రెడిట్ చేయాలి. దాంతో పాటు ఫైవ్ ఎకర్సా, సెవెన్ ఎకర్సా, టెన్ ఎకర్సా దాన్ని కూడా తెరదించారు. టెన్ ఎకర్స్ వరకే లిమిట్ పెట్టారు కాబట్టి టెన్ ఎకర్స్ వరకు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ రైతు భరోసా పేమెంట్ నగదు క్రెడిట్ కాబోతున్నాయి. అనవసరంగా ఎవరెవరో ఏదేదో మాట్లాడుతున్నారని దయచేసి ఏ ఒక్కరు కూడా టెన్షన్ పడకుండా అని చెప్పేసి రాష్ట్ర డిప్యూటీ సీఎం స్పష్టంగా హామీ ఇచ్చారు. ఏ ఒక్కరు ఎక్కడ దరఖాస్తు పెట్టుకున్నా పెట్టుకోకున్నా ఏ ఒక్క టెన్షన్ తీసుకోకండి. మొత్తానికి మీకు రైతు భరోసా ఈ యాసంగి పంటలో ఒక ఏడు వేల ఐదు వందల రూపాయలు, అలాగే వచ్చే వానాకాలం నుంచి మరో వానాకాల సీజన్లో ఏడు వేల ఐదు వందలు అంటే రెండు పంటలకు కలిపి పదిహేను వేల రూపాయల చొప్పున నగదు అందబోతున్నాయని చెప్పేసి చాలా స్పష్టంగా ధరణి పోర్టల్ కూడా వాళ్ళు ఎత్తేసి భూభారతి అనేటువంటి కొత్త పోర్టల్ కూడా తీసుకొచ్చినటువంటి విషయం మీకు తెలిసిందే. సో దాని ప్రకారమే యథావిధిగా గత కాలంలో ఇలా వచ్చాయో ఈ సెషన్లో కూడా అలాగే పేమెంట్ క్రెడిట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. బట్ అంతకంటే ముందు గనక ఎలక్షన్ కోడ్ ఎఫెక్ట్ ఏమన్నా చూపబోతుందా? అలా చూపితే ఈ Rythu Bharosa పేమెంట్ ఆగిపోయేటువంటి ఛాన్స్ ఉందా? ఇదే జరిగితే నిజానికి ఫ్రీ స్కీమ్స్ అనేటివి ఎలక్షన్ ఆర్డర్స్ ప్రకారం చెల్లవు. కాబట్టి ప్రభుత్వం ఏది చేయదలుచుకున్నా, ఏ హామీని నెరవేర్చుకోవాలనుకున్నా దయచేసి జర్ స్పీడ్న యుద్ధ ప్రాతిపదికన చేపడితేనే మాత్రమే సక్సెస్ అవుతుంది. సో సక్సెస్ అయినా కాకున్నా ఫార్మర్స్ ఏ ఒక్కరు కూడా టెన్షన్ పడకండి. మొత్తానికి ఈ Rythu భరోసా స్కీమ్స్ గురించి డీటెయిల్స్ అన్ని కూడా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? ఇది ఒరిజినల్ ఇన్ఫర్మేషన్. ఇక దీనికి సంబంధించి మరి వస్తాయా, పేమెంట్ పేమెంటింగ్లో పడిపోతాయా అని చాలా మంది ఆందోళనలో కాస్త లోలోన టెన్షన్ ఫుల్ గానే ఉన్నారు. దానికి సంబంధించి మీకు ఇంకా ఏదన్నా సందేహాలున్నా, సలహాలున్నా మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ ని వన్స్ కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. అలాగే తెలంగాణ ఫార్మర్స్ అందరికీ ఈ వీడియోని మాత్రం ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.